డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉప్పలగుప్తం గ్రామంలో ప్రార్థనా శక్తి స్థలం నందు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా యునైటెడ్ పాస్టర్ అసోసియేషన్ మూడవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని జిల్లా స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. జిల్లా మండల స్థాయిలో నాయకత్వాన్ని ఎన్నుకొని అనేక సేవా కార్యక్రమాలు చేయడానికి బ్రదర్ ఇసాకు ఫౌండేషన్ ఆధ్వర్యంలో అందించుటకు క్రైస్తవ పాస్టర్లందరూ ఐకమత్యంతో ఒకే కుటుంబ రీతిలో ఉండుటకు ఈ కార్యక్రమాలు చేయడానికి పూనుకున్నామని జిల్లా అధ్యక్షుడు కార్ల డేవిడ్ కోమనపల్లి తెలిపారు. సెక్రటరీ యెహోషువ మాట్లాడుతూ పాస్టర్గా కొనసాగుతున్న కుటుంబంలో ఎవరు చనిపోయినా వారి కుటుంబానికి పదివేల రూపాయలు అందించుట, అనేక సేవా కార్యక్రమాలు చేయడానికి ఈ అసోసియేషన్ ఏర్పాటు చేయడమే కాకుండా ఐకమత్యంగా ప్రభుత్వాల నుండి వచ్చే రాయితీలు అన్ని పొందుకొని మందిరాలు నిర్మించుకోవడానికి ప్రభుత్వాన్ని కోరే విధంగా ఈ అసోసియేషన్ ఉపయోగపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రార్థనా శక్తి ఫౌండేషన్ బ్రదర్ ఇసాకు, శామ్యూల్ పిన్ని పాల్గొనగా ప్రార్థనా శక్తి సంఘం వ్యవస్థాపకులు బ్రదర్ ఇసాకు యూనిక్ టేబుల్స్ అందజేసి భోజన సౌకర్యాలు కల్పించారు.
Ambedkar Konaseema United Pastors Fellowship ఏర్పాటు చేసి మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఉప్పలగుప్తంలో ఉన్న ప్రార్థన శక్తి స్థలంలో యానివర్సరీ వార్షిక సమావేశం ఏర్పాటు చేయబడడం జరిగింది. ఈ యొక్క వార్షిక సమావేశంలో మండలం నుండి జిల్లాలో ఉన్న నాయకత్వంకు అనుసంధానం చేయబడిన మండల నాయకత్వం, అదేవిధంగా జోన్ నాయకత్వం, జిల్లా నాయకులందరూ కూడా ఒకే సమావేశంగా ఇక్కడ ఏర్పాటు చేయబడిన ఈ యొక్క వార్షిక సమావేశంలో మేమందరం కూడా పాలు పొందడానికి మరి రావడం జరిగింది. నేటి దినమందు ఇసాక్ ఫౌండేషన్ యొక్క ఆధ్వర్యంలో చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ యొక్క వార్షిక ఉత్సవాన్ని జరుపుకున్నామని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాను. నా యొక్క పేరు కారల్ డేవిడ్ కుమారపల్లి. ఈ యొక్క ఫౌండేషన్ కు ఆ యునైటెడ్ పాస్టర్ ఫెలోషిప్ ఫౌండేషన్ కు అధ్యక్షులుగా నేను ఉంటూ మరి మూడు సంవత్సరాలు పూర్తి చేయడానికి మరి అది దేవుని కృప. మళ్ళా తిరిగి ఇంకొక మూడు సంవత్సరాలు నాయకత్వం అంతా కూడా మళ్ళా తిరిగి మమ్మల్ని ఎన్నుకోవడం వల్ల నేను మళ్ళా తిరిగి ఆ ఈ యొక్క ఫెలోషిప్ కు ప్రెసిడెంట్ గా ఉంటూ ఉన్నాను. ఈ యొక్క నాయకత్వంలో మరి ఇంకా రాబోతున్న కార్యక్రమాలన్నిటిలో కూడా మేము ముందుకు సాగాలని డిసెంబర్ మొదటి తారీఖున క్రిస్మస్ కార్యక్రమం సందర్భంలో మళ్ళా మా యొక్క ఫెలోషిప్ లో ఉన్న వారందరూ కూడా సభ్యులందరూ కూడా కలిసి మేమందరం కూడా ముందుకు సాగడానికి ఎదురు చూస్తూ ఉన్నాం. క్రిస్మస్ అంటే అందరికీ సంతోషమైన సమయం కాబట్టి ఆ సమయంలో సభ్యులందరూ కూడా సంఘ కాపరులుగా ఉంటున్న నాయకులందరూ కూడా మరి ఆ యొక్క కార్యక్రమంలో పాలు పొందడం జరుగుతుంది. ఈ ఫెలోషిప్ లో వైస్ ప్రెసిడెంట్ గా, సెక్రటరీగా, ట్రెజరర్ గా వివిధ స్థాయిల్లో నాయకులుగా ఉన్న నాయకులు ఉన్నారు. సెక్రటరీగా యెహోషువ గారు ఉంటుండగా మరి వారు మా యొక్క ఫెలోషిప్ ద్వారా జరుగుతున్న కార్యక్రమాల గురించి వారు వివరిస్తారు. మరి ఈ యొక్క పరిచర్య విస్తరింపబడుతూ మరి పద్దెనిమిది మండలాల్లో ఈ యొక్క కోనసీమ జిల్లాలో పద్దెనిమిది మండలాల్లో ఇది వ్యాప్తి చెంది మరి అనేక అనేక సంఘాలు కలిగిన ఫెలోషిప్ గా ఈ యొక్క దినాన్ని మేము ముందుకు సాగుతున్నామని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. అంతేకాకుండా ఈ యొక్క దినమందు ఇసాక్ ఫౌండేషన్ ద్వారా సోదరులు మరి పాస్టర్ ఇసాక్ గారి ద్వారా వచ్చిన నాయకులకు అందరికీ కూడా చక్కటి బహుమతిని, మంచి విందును కూడా ఏర్పాటు చేశారు.
Praise the Lord. డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా United Pastors Fellowship third anniversary day చాలా అద్భుతకరంగా ప్రార్థనా శక్తి కేంద్రం ఇసాకు ఫౌండేషన్ ద్వారా అద్భుతంగా జరిగింది. ఈ ఫెలోషిప్ స్థాపించిన కారణాలు చాలా ఆ, సామాజిక సేవ చేయడానికి, దాంట్లో ఆదరణ పథకం, ఒకవేళ ఎవరైనా చనిపోతే వాళ్ళకి పదివేల నుంచి యాభై వేల రూపాయలు ఇస్తూ ఉన్నాము. అంతేకాకుండా జిల్లా నుండి ఇస్తున్నాం. సంవత్సరానికి ఒకసారి క్రిస్మస్ కానుకగా ఆ, పాస్టర్ గారు చనిపోతే పాస్టర్ అమ్మ గారు కూడా గాడ్స్ వే ద్వారా వాళ్ళకు ఒక సహాయ సహార్థాలు ఇస్తూ ఉన్నాం. ఇప్పుడు నిర్ణయించుకున్నది ఇసాకు ఫౌండేషన్ ద్వారా, మా జిల్లా ఫెలోషిప్ ద్వారా ఎవరైనా మందిరాలు కట్టుకున్నా, ఎవరైనా హాస్పిటల్ పరిస్థితి అయినా ప్రతి సహాయంలో కూడా ఇప్పటి నుంచి చాలా స్పీడ్గా అడుగులు వేయటానికి మా జిల్లా కమిటీ నిర్ణయం తీసుకుంది. దీనికి అధ్యక్షులు లాలగారుగా ఇలా మా కమిటీ ఏడుగురు చాలా అద్భుతకరంగా చేస్తున్నారు. దీనికి ఇరవై రెండు మండలాలు, ఆరు జోన్స్, ఈ కమిటీలు అందరూ చాలా సహకరిస్తున్నారు. ఈ రోజు చక్కటి గిఫ్ట్స్, ఇంచుమించుగా మూడు వందల మంది సుమారు నాయకులు రావడానికి దేవుడు కృప చూపాడు. మీడియా వారికి కూడా నిండు కృతజ్ఞతలు. God bless you.